Early morning four forty two అయింది టైం ఇప్పుడు. లాస్ట్ సండే వ్లాగ్ అనమాట. ఆబ్వియస్లీ సండే అంటే లేట్ మార్నింగ్ లేస్తాం, అంటే టెన్ కి లెవెన్ కి అలా లేసి బ్రష్ చేస్తాం. మరి ఎందుకు మీరు ఇంత అర్లీగా బ్రష్ చేస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు కదా. మేమైతే అర్లీ మార్నింగ్ బయటికి వెళ్తున్నాం. సో ఓన్లీ బ్రష్ మాత్రమే చేసి వెళ్తున్నాం, ఎందుకంటే మంచిగా ఫుడ్ తినడానికి. ఏంటి అర్లీ మార్నింగ్ అది ఐదు గంటలకి ఫుడ్ తింటారా? ఫుడ్ అంటే మామూలు మీల్స్ కాదండి, మంచి మటన్ బిర్యానీ. ఇప్పటికే మీలో చాలా మంది గెస్ట్ చేసి ఉంటారు మేము ఏ ప్లేస్ కి వెళ్ళాము అనేసి. అర్లీ మార్నింగ్ బిర్యానీ అంటున్నాను, పైగా మటన్ బిర్యానీ అంటున్నాను. వామ్మో, ఈ పార్కింగ్ చూసి మీరు ఈ పాటికల్లా గెస్ట్ చేసేసి ఉంటారు. సరే నేనే చెప్పేస్తానులేండి, మీలో గెస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి, లేదంటే నేను ఇప్పుడు చెప్పేస్తాను. మేము వచ్చింది four A M Hoskote biryani in Bengaluru. ఏంటి మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? విజిట్ చేసి ఉంటే డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి. వామ్మో వామ్మో, ఈ పార్కింగ్ చూసి భయం వేసింది, ఎందుకంటే నేను రావడం ఫస్ట్ టైం అనమాట ఇక్కడ. కానీ తినడం మాత్రం ఫస్ట్ టైం కాదండో. లాస్ట్ టైం మా తమ్ముడు మా వారు వచ్చి తీసుకొచ్చారు నా కోసం పార్సల్. అప్పుడు కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, అది నేను కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడైతే స్వయంగా టేస్ట్ చేద్దాము, పార్సల్ కాకుండా డైరెక్ట్గా ఇక్కడే తిందాం అనేసి మళ్ళీ వచ్చేసాం మనీ దమ్ బిర్యానీకి. So let's get start the video. So లోపలికైతే వెళ్ళిపోతున్నాం. సో మేమైతే బయట నించున్నాం, పిల్లల్ని తీసుకొని ఈ అర్లీ మార్నింగ్ చలిలో నించుని వేడి వేడి బిర్యానీ తినడానికైతే రెడీ అయిపోయామన్నమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడమే కష్టం రా బాబు అనుకుంటే మీరు మటన్ బిర్యానీ ఎలా తింటున్నారండి అని మీలో చాలామంది అనుకోవచ్చు. బట్ it's okay, కొన్ని కొన్నిసార్లు ఇలాంటి హారబుల్ థింగ్స్ కూడా ట్రై చేస్తూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మనకి టోకెన్స్ కోసం అయితే క్యూలో నించున్నాము. So six mutton biryanis and three chicken kebabs అయితే తీసుకున్నాం అనమాట.
లాస్ట్ టైం నా వీడియోలో ఉన్న క్యూ అయితే ఇప్పుడు కనిపించట్లేదు, ఎందుకంటే మేము లేట్గా వచ్చాంలేండి. మేము వచ్చేసరికి అందరూ చాలా మంది అయితే ఇంకా రూమ్స్ ఉన్నాయన్నమాట. సో కూర్చొని తినడానికి అందులో త్రీ ఫోర్ రూమ్స్లో మొత్తం ఫుల్ అయిపోయారు అండ్ లైన్లో కూడా ఉన్నారు. సో మేమైతే లేట్గా వచ్చాం కాబట్టి మాకు అంత రష్ అనిపించలేదు. సో వెళ్ళామా, టోకెన్ తీసుకున్నామా, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకి ఫుడ్ అయితే చేతికి వచ్చేసింది అనమాట.
ఇవన్నీ తీసుకొని మేమైతే సిట్టింగ్ హాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా కూడా అరేంజ్ చేసేసి నీట్గా రౌండ్గా కూర్చున్నాం అనమాట. పొద్దున్నే టిఫిన్ తినడమే కష్టం రా బాబు అనుకుంటే మటన్ బిర్యానీ ఎలా రా బాబు తినేదని అందరం ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటున్నాం. కానీ ఇలా రోజు చేయకపోయినా అప్పుడప్పుడు చేస్తేనే మన లైఫ్లో ఒక థ్రిల్లింగ్ అనేది ఉంటుంది కదా. సో ఎప్పుడు మార్నింగ్ లేసామా, కాఫీ తాగామా, లేదా టిఫిన్ తిన్నామా, ఆఫ్టర్నూన్ లంచ్ తిన్నామా, ఇలా రొటీన్స్ కాకుండా ఇలా అప్పుడప్పుడు టైంకి విరుద్ధంగా కూడా మనం నడుస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మన లైఫ్లో కొంచెం బ్యాలెన్సింగ్గా కొంచెం థ్రిల్లింగ్గా అనిపిస్తూ ఉంటుంది. బ్యాలెన్సింగ్ ఏంటి, థ్రిల్లింగ్ ఏంటి, నన్ను వదిలేస్తే ఏదేదో మాట్లాడుతూ ఉంటాను. కానీ వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఫస్ట్ అయితే మేము ఇక్కడ సిక్స్ మటన్ బిర్యానీ ప్లేట్స్ అయితే తీసుకున్నాం అండ్ త్రీ కబాబ్స్ అయితే తీసుకున్నాం. చికెన్ కబాబు, మటన్ బిర్యానీ అయితే సూపర్ ఉండే టేస్ట్. అండ్ రైస్ అయితే అసలు టేస్ట్ ఎంత బాగుండేనంటే నాకు ఈ మటన్ పీసెస్ కన్నా రైస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. మటన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిందనమాట. అలా మొత్తం కూడా తినేసేసి మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. మేము రిటర్న్ వెళ్తున్నా కూడా ఇంకా వస్తూనే ఉన్నారనమాట జనాలు. సో పార్సల్స్ తీసుకెళ్ళడం, పార్కింగ్ ప్లేస్లో కార్లో కూర్చొని తినడం, ఇవన్నీ చూసామన్నమాట. సో మీరు తినాలనుకుంటే డెఫినెట్లీ విజిట్ చేసి తినేయండి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye.